హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో green egg fried rice ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. సూపర్ సూపర్ టేస్టీ అండ్ 5 నిమిషాల్లో రెడీ అయిపోయే హెల్తీ రెసిపీ అనమాట. చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు. మధ్యాహ్నం టైంలో మీకు హోల్ లంచ్ మెన్యూ మొత్తం ప్రిపేర్ చేసే టైం లేదు, సింపుల్గా ఏదైనా రిప్లేస్ చేయాలనుకుంటే ఈ రైస్ చేసేయండి. అలాగే లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడానికి సింపుల్ మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గుప్పెడంతా కొత్తిమీర, కొన్ని పుదీనా రెమ్మలు, జస్ట్ ఒక అరగుప్పెడు తీసుకోండి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే వీటితో పాటు చిన్న అల్లం ముక్క, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ తీసుకుంటే చాలు. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలైతే పెద్దవైతే ఇలాగా ఒక 2 నుంచి 3, చిన్నవైతే ఒక 4-5 యాడ్ చేసుకోండి. అలాగే ఇది కారం ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి అండి, కాబట్టి నేను ఒకటే యాడ్ చేసుకుంటున్నాను. కారం తక్కువ ఉన్నదైతే ఒక 2 వరకు యాడ్ చేసుకోండి. ఒక 10 నుంచి 12 మిరియాలు, ఒక సగం ఉల్లిపాయ మీడియం సైజులోని ఒక సగం వరకు యాడ్ చేసుకొని వీటన్నిటిని ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాల్సిన అవసరం అయితే లేనే లేదండి. జస్ట్ ఇలాగా లైట్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. అందులోంచి ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసేసుకొని వీటిని చక్కగా చిటపట్లాడి వేగనివ్వాలి. ఇలా ఆవాలు మరియు జీలకర్ర బాగా చిటపట్లాడి వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ పేస్ట్, ఈ మసాలా పేస్ట్ని మనం యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా కలుపుకుంటూ ఈ ఆయిల్లోనే మసాలా పేస్ట్ మొత్తాన్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లోని పచ్చివాసన పోయి చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ కూడా కాస్త ముదురు రంగులోకి చేంజ్ అయింది. ఇలా చేంజ్ అయిన తర్వాత దీన్ని ఒక పక్కకి తోసేసి, ఇంతకుముందు మనం 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీరు వీటితో పాటు కావాలంటే క్యాబేజ్ కానీ ఇంకా బీన్స్ అలాగే గ్రీన్ పీస్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరగాయల్ని లైట్గా ఫ్రై అవనిస్తే చాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ మనం క్రాక్ చేసి ఎగ్స్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ కూరగాయలు ఉన్నాయి కదా, వీటితో పాటు ఫస్ట్ వాటిని కలిసేలాగా ఒకసారి కలుపుకుంటూ వేగనివ్వాలి. దానికంటే ముందు కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంత మిరియాల పొడి కనుక మనము ఈ ఎగ్ పైన వేసేసి కలిపినట్లయితే ఎగ్స్లోని ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, నీసు వాసన అంటారు కదా, అది రాకుండా ఉంటుంది ఈ పెప్పర్ అనేది యాడ్ చేయడం వల్ల. సో ఇలా మనం పెప్పర్ యాడ్ చేసి ఒకసారి కలిపేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, మీరు సాల్ట్ వచ్చి రైస్కి సరిపడా ఒకేసారి యాడ్ చేసేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇంకా ఏమి ఎక్కువగా మసాలాలు మనం యాడ్ చేయనవసరం లేదు. ఈ బేసిక్ అనమాట మనం యాడ్ చేసేది. ఇలా యాడ్ చేసి కలుపుకుంటూ హై ఫ్లేమ్ పైన ఇది ఇలా కంప్లీట్గా పొడి పొడిగా మారిపోవాలి. అంతవరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఎగ్ అయితే ఉడికిపోతుంది. మిగిలిన వాటన్నిటితో కూడా బాగా కలిసిపోయి పొడి పొడిగా తయారైపోతుంది. ఏమాత్రం తడి అనేది ఉండకూడదు. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ అంటే ఒక మీడియం గ్లాస్ అంతా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో సోనా మసూరా రైస్ అన్నా తీసుకోవచ్చు. రైస్ని మాత్రం పొడి పొడిగా ఉడికించి తీసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు పైనుంచి యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మసాలాని కింద నుంచి పైకి రైస్లోకి కలిసేలాగా మనం కలుపుకున్నట్టయితే చక్కగా రైస్ మొత్తానికి మసాలా బాగా పడుతుందండి. ఎగ్ కూడా బాగా మిక్స్ అయిపోతుంది. నార్మల్గా మనము ఫ్రైడ్ రైస్ని కలిపేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుంటాం కదా, సేమ్ వేలో పెట్టేసుకుని చక్కగా కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గ్రీన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అసలు ఇంత హెల్తీ అయిన రెసిపీని ఏ మాత్రం వద్దనకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.